క్రీస్తు నామమున ప్రాంత నివాసులందరూ కూడా ఈ యొక్క సాయంకాల సమయంలో మేము శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ లోకయాత్రలో సాగిపోతున్నటువంటి నీవు ఎప్పుడైనా నీ జీవితం యొక్క గమ్యం ఏంటి నువ్వు గుర్తెరిగినావా? నీ జీవిత గమ్యస్థానం ఏంటి అనేటటువంటి గురి, గమ్యము, దిక్కు, దిశ ఎప్పుడైనా నువ్వు ఆలోచన చేసావా? సహోదరి సహోదరుడా, ఈ లోకం గతించిపోతా ఉంది, ఈ లోకపు నటన గతించిపోతా ఉంది, ఈ లోకంలో నువ్వు చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా లయం కాబోతా ఉన్నాయి. కనుక ఈ యొక్క సాయంకాల సమయంలో యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, మానవుని పాపం నుంచి రక్షించడానికి పాపుల రక్షకుడుగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చినాడు. పాపులను రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చినాడు. పాపులంటే ఎవరు? పాపులనగా మనమే. మేమేం పాపం చేశామని మీరు అనుకోవచ్చు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మేలైనది చేయనెరిగి అలాగు చేయకుండుట పాపము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక మనం దేవుడు చెప్పింది చేయకపోవడమే పాపం, మేలైనది చేయకపోవడమే పాపం. కనుక ఈ పాపాన్ని బట్టి మనమందరం కూడా నిత్య నరకానికి, అగ్నిగుండానికి మనమందరం కూడా పాత్రులం. సోదరి సోదరుడా, ఈ లోకంలో బిల్డింగ్లు శుద్ధి చేసుకోవచ్చు, ఒళ్ళు శుద్ధి చేసుకోవచ్చు, కార్లు శుద్ధి చేసుకోవచ్చు, వాహనాలు శుద్ధి చేసుకోవచ్చు. నీ హృదయం ఎప్పుడైనా శుద్ధి చేసుకున్నావా? నీ హృదయం ఎంత భయంకరమైనది! నీ హృదయంలో నుంచి అనేకమైన పాపాలు బయలు వెళ్ళి నిన్ను అపవిత్రం చేస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా నువ్వు గుర్తించినావా వీటి గురించి? నీలో ఉన్న పాపం తీసివేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. నీ పాపాన్ని ఆయన భరించినాడు. నీ శాపాన్ని ఆయన సిలువలో భరించినాడు. నీ కొరకు ఆయన సిలువలో మూడు మేకుల మధ్య, ఆకాశానికి భూమికి మూడు మేకుల మధ్య ఆయన సిలువలో వేలాడినాడు. నీ నా పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో పలు బాధలు పొందినాడు. మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడినాడు, దోషాలను బట్టి నలగొట్టబడినాడు. మన సమాధానార్థమైన శిక్ష యేసు ప్రభు మీద పడింది. మనం పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన దెబ్బల చేత మనకందరికీ కూడా స్వస్థత. ప్రేమైన సోదరి సోదరుడా, నీ కొరకు ఆయన సిలువలో ధారధారలుగా రక్తం చిందించినాడు. నీ పాపము కొరకు సిలువలో మరణించినాడు. నీకు నిత్య జీవం ఇచ్చుటకు మూడో దినాన తిరిగి లేచినాడు. ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ సాయంకాల సమయంలో ఈ తొండలదిన్నె గ్రామంలో, ఈ యొక్క వీధిలో నివసిస్తున్న సహోదరి సహోదరుడా, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. కనుక నీ పాప జీవితాన్ని వదిలిపెట్టి బయటికి రా. ఇప్పుడే యేసు ప్రభు నీకు స్వస్థత కలుగజేస్తాడు. ఇప్పుడే నీ జీవితంలో పాప క్షమాపణ ఇస్తాడు, నీకు నెమ్మదిస్తాడు, శాంతినిస్తాడు. అమ్మాయా, కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యము సమీపించింది. మారు మనసు పొందండి, రక్షణ సువార్త నమ్మండి. నీ మరణ దినాన నీ పాపమంతా కూడా గుర్తుకొస్తుంది. అప్పుడు నువ్వేమి చేయలేవు. మరణం నిన్ను మృంగివేయడానికి సిద్ధంగా ఉంటుంది. అప్పుడు నువ్వేం చేయలేవు. కనుక నువ్వు సజీవుగా ఉన్నట్టుగానే ప్రాణంతో ఉన్నట్టుగానే ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు ప్రభు చెంతకురా. ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు, నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. ఈ లోకంలో నిన్ను ఇంతగా ప్రేమించేవారు ఎవ్వరు కూడా లేరు. ఈ విషయాన్ని నువ్వు గుర్తించి యేసు ప్రభు చెంతకురా. ఆయన ఒక్కడే నిన్ను రక్షించగలడు. ఆయన ఒక్కడే నిన్ను పాపం నుంచి విడిపించగలడు. ఆయన ఒక్కడే నీకు శాంతిని ఇవ్వగలడు. ఆయన ఒక్కడే నీకు సమాధానం ఇవ్వగలడు. నువ్వు చేసే మంచి పనుల ద్వారా నువ్వు స్వర్గం చేరలేవు. నువ్వు చేసే దాన ధర్మాలు, యజ్ఞయాగాదులు, వీటి ద్వారా నువ్వు పరలోకం చేరలేవు. అయితే నీ హృదయం శుద్ధి కాబట్టి నువ్వు పరలోకం చేరుతావు, దేవుణ్ణి చూస్తావు. అలాగే నువ్వు పాపక్షమాపణ పొంది పరలోక రాజ్యానికి వారసుడు కావాలని మేమందరం కూడా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కళ్ళు మూసుకొని మా ప్రార్థనలో మీరు ఏకీభవించవలసిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సాయంకాల సమయంలో తొండలదిన్నె గ్రామంలో ప్రజలు మీరు ప్రేమించినందుకు వందనాలు. మీకు శుభవర్తమానాన్ని వినిపించినందుకు వందనాలు. ప్రభా, అనేకులు ఉన్నారు, ఉన్న వారిలో మీ కార్యం చేయండి. మీ చిత్తంలో మీ ఏర్పాటు వారిని రక్షించుకోనండి. యేసు ప్రభు, ముందుకు వెళ్తున్నాం. మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి మీరు మహిమ పొందవలసిందిగా యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్.